రాజకీయాల్లో Marri Shashidhar Reddy గారు అంటే ఒక క్లాస్ లీడర్గా పేరుంది. ఈ మధ్యకాలంలో Marri Shashidhar Reddy గారు రాజకీయాల్లో యాక్టివ్గా కనపడతలేరు. దాంతోపాటుగా మీడియా సమావేశం కూడా చాలా రోజులైన తర్వాత పెట్టారు. దీని గురించి మీరేమంటారు? ఎందుకంటే ప్రజెంట్ ఉన్నటువంటి కాలంలో విమర్శలు, ప్రతి విమర్శలు మనం చూస్తూ ఉన్నాం, పరిధి దాటుతూ ఉన్నాయి. దీని గురించి మీరేమంటారు?
సరే, నేను చాలా చిన్ననాటి నుంచి కూడా రాజకీయాలను చాలా దగ్గరగా చూసినటువంటి అనుభవం నాకుంది. నాకు తొలి జ్ఞాపకం చిన్నప్పుడు నాన్నగారు అప్పటికే ఒక గొప్ప నాయకుడిగా ఉన్నారు. రాజకీయాలు కొత్త కాదు, చూస్తూనే ఉన్నాం. ఆనాటికి ఈనాటికి అసలు పోలికలు లేవు. విమర్శలు కానీ ప్రతి విమర్శలు కానీ ఏ స్థాయికి దిగజారి మాట్లాడుతున్నారో చూస్తే చాలా బాధాకరంగా ఉంది. అయితే ఇవన్నీ కూడా ఒక కాలచక్రంలో ఈ సైకిల్ అంతా కూడా మళ్ళీ మంచి రాజకీయాలు ముందు ముందు వస్తాయని చెప్పి మనం ఆశిద్దాం. ఏదైనా కానీ నేను రాజకీయాలకు అంటే కేవలం ప్రెస్ మీట్ పెట్టి ముందుకు వచ్చినప్పుడే మనం పనిచేయాలి. నేను చాలామంది ఆశ్చర్యపడతారు, 4 గంటలకు ఎక్కువ పడుకోలేకపోతున్నాను. అనేక అంశాలపై చాలా తీవ్ర స్థాయిలో నేను కృషి చేస్తున్నాను. నేను ఎందుకంటే నేను ఏదైనా చెప్పినప్పుడు అది ఎవరు కూడా దాన్ని కౌంటర్ చేయడానికి ఆస్కారం ఇవ్వకుండా మాట్లాడాలని చెప్పి నేను ఇదంతా కూడా చూస్తే ఒక 556 పేజీల నివేదిక నీరు మీరు అనేటువంటి కార్యక్రమంపై 556 పేజీల రిపోర్ట్ ఉంది. దాంట్లో నుంచి తీసినటువంటి అంశాలు కొన్నివి. కనుక ఏది చేసినా మరి చంద్రబాబు నాయుడు గారికి ఇవన్నీ కూడా గుర్తు చేయాల్సినటువంటి అవసరంగా ఇవన్నీ కూడా నేను తీసి వారికి తెలియజేయడం జరిగింది.
సార్, దాంతోపాటుగా నిన్న మంత్రి Konda Surekha గారు మాట్లాడుతూ రాష్ట్రపతి గారి పైన ఉద్దేశించి కూడా మాట్లాడినటువంటి సందర్భం మనకు కనిపిస్తూ ఉంది. దాంతోపాటుగా ఈ మధ్యకాలంలో అనేక వాదోపవాదాలు, ప్రతిస్పందనలు చూస్తూ ఉన్నారు. దీని గురించి మీరేమంటారు? ఆ వ్యాఖ్యలను కూడా మీరేమంటారు?
సరే, Konda Surekha గారు నిన్న ఎగ్జాక్ట్గా ఏమన్నారో నేను చూడలేదు, కానీ ఈ మధ్య ఒక అంశంపై వారు చేసినటువంటి విమర్శ పట్ల రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం ఎటువంటి అభిప్రాయం వ్యక్తం చేసిందో కూడా అందరికీ తెలుసు. వారిపైన కేసు బుక్ చేయమన్నారు. ఇట్లాంటివి మనం ఏదైనా మాట్లాడినప్పుడు విమర్శ చేయండి, ఖచ్చితంగా చేయండి. విమర్శ ఏ విధంగా చేయాలంటే ఎదుటివాడు దాన్ని ఎదుర్కోలేనటువంటి విధంగా చేయండి. కానీ మీరు వాడేటువంటి భాష కానీ, మీరు చెప్పేటువంటి పద్ధతి కానీ, అటువంటి నేను అనుకుంటాను అటువంటి ట్రైనింగ్ క్లాసులు పెడితే మంచిదేమో రాజకీయ నాయకులకి. విమర్శ ఏ విధంగా. నేను ఒకసారి ఇక్కడ మంత్రిగా ఉన్నప్పుడు 93, 94లో రాష్ట్రంలో మంత్రిగా ఉన్నప్పుడు కొంతమంది నన్ను ఒక సెమినార్ని ఇనాగ్రేట్ చేయడానికి ఆహ్వానించారు. అదేమిటంటే ట్రేడ్ ఐఎన్టీయూసీ వాళ్ళు పిలిచారు. అంతర్జాతీయంగా మనకు గ్లోబలైజేషన్ దశలో వచ్చినటువంటి ప్రపంచవ్యాప్తంగా ఏదైనా వారికి ఉండేటువంటి సమస్యలు చెప్పుకోవడానికి కేవలం గొంతు చించుకొని గట్టిగా అరిస్తే మన సమస్యలకు పరిష్కారం అవుతుందనేటువంటి ఆలోచన కాకుండా ఒక పద్ధతిన దాన్ని ముందుకు తీసుకొచ్చి చేయాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి అంశం ఆ రోజు డిస్కషన్. ఆ రోజు నేనేమన్నానంటే, మన కార్మిక రంగంలో పనిచేసేటువంటి వారు, మనం చూస్తాం జపాన్లో ప్రొటెస్ట్ చేయాలంటే పని ఎక్కువ చేస్తాడు కనుక కేవలం పని చెడిపోయేటట్టుగా సమ్మెకు వెళ్ళి ఆందోళన చేసి ఇబ్బందులు కలిగించకుండా గొంతు చించుకొని అరిసేటువంటి విధంగా కాకుండా మంచి వాదం తర్కంతో ముందుకు పోవడానికి ప్రయత్నం చేయాలని చెప్పి ఆ రోజు ఒక కార్మిక ఐఎన్టీయూసీ లాంటి వాళ్ళు పెట్టినటువంటి పరిస్థితి ఒకవైపు ఉంటే, ఆ రోజు నేనేమన్నాను, నేను మాట్లాడుతూ ఏమన్నానంటే, ఇంకోవైపు రాజకీయ రంగంలో ఎంత గొంతు చించుకొని ఎంత గట్టిగా ఎంత అరిస్తే అంత ప్రజల్లో బాగా పలుకుబడి వస్తుంది, వారే గట్టి లీడరు, గొప్ప లీడరు. అయితే ఇది కేవలం లీడర్లతోనే సంబంధించినటువంటి అంశం కాదు. జనం కూడా లీడర్ని జనం హర్షిస్తేనే లీడరు ఇంకా ఉత్సాహంగా ఉద్రేకంగా మాట్లాడతారు. కానీ జనం కూడా ఒక సరైనటువంటి విచక్షణ జ్ఞానంతో మాట్లాడిన దాంట్లో ఏ విధంగా అర్థం చేసుకోవాలనేటువంటి దిశలో జనం కూడా ఆలోచనలో మార్పు వచ్చినప్పుడు నాయకుల్లో కూడా మార్పు వస్తుంది.
సార్, చివరిగా వచ్చే సాధారణ ఎన్నికల్లో Marri Shashidhar Reddy గారు ఎక్కడి నుంచి నిలబడతారు? ఎమ్మెల్యేగానా, ఎంపీగానా, ఎలా ఉండబోతున్నారు? ఎక్కడి నుంచి పోటీ చేయాలనుకుంటున్నారు?
ఇంకా చాలా సమయం ఉంది. ఎలక్షన్స్ అనేది ఇంకా ఇప్పుడు మొన్ననే కదా ఇప్పుడు మనకు అయింది. ఇంకా 3-4 సంవత్సరాల తర్వాత ఎన్నికలు జరుగుతాయి. రాజకీయాల్లో ఎప్పుడు ఏమిటి, ఏ నిర్ణయం ఎప్పుడు ఏం చేస్తామో దాని గురించి
రిటైర్మెంట్ ఏమైనా ఉంటుందంటారా సార్ రాజకీయాల్లో?
నేను రాజకీయాల్లో రిటైర్మెంట్ అనేది ఎవరైనా 10 మందికి మేలు జరిగే విధంగా చేస్తున్నప్పుడు రిటైర్మెంట్ అనేటువంటిది ఉండదు. సరే, ఏ విధంగా మనం పనిచేస్తాము, ఎటువంటి అవకాశాలు వస్తాయి. నా మటుకు మాత్రం నేను ఇప్పుడే చెప్పాను, నేను నా మిగిలిన జీవితకాలం సరే రాజకీయంగా అవకాశాలు ఏమి వస్తాయి అది వేరే విషయం, కానీ పని చేయడానికి పదవులు అవసరం లేదని చెప్పి భావించేవాడిని నేను. నేను గోదావరి జలాల వినియోగం ద్వారా తెలంగాణకు న్యాయం జరుగుతుంది అనేటువంటిది నేను ఎమ్మెల్యేగా లేనటువంటి సందర్భంలో కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కదలిక తీసుకొని రావడానికి ఆస్కారం ఉండింది. ఆ విధంగా దేశానికి మేలు చేసేయడానికి, ప్రపంచానికి మేలు చేయడానికి ఈ ఫోర్ వాటర్ కాన్సెప్ట్ పనికొస్తుంది. దీనిపైన అహర్నిశలు నేను కృషి చేస్తాను.
ఇది ఫోర్ వాటర్ కాన్సెప్ట్ ద్వారా నీటికి సంబంధించినటువంటి అధిక ఖర్చు లేకుండా ప్రజలందరికీ కూడా నీరు అందించే అవకాశం ఉంటుందని చెప్పడం జరిగింది. దాంతోపాటుగా రాజకీయాలు రిటైర్మెంట్ అనేది తాను తీసుకునని ప్రజాక్షేత్రంలో ప్రజలకు నిత్యం తన సేవలు అందిస్తానని కూడా స్పష్టం చేయడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ ప్రభాకర్తో వంశకృష్ణ, SAMAYAM TV, హైదరాబాద్.